మా అడ్మిట్ సందుకు ఫోటో తీయండి.
Sir sir రండి, వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
మేడం మేడం ఒకసారి, మేడం ఒకసారి చూడండి, మేడం ఒకసారి.
అందరికీ కూడా నమస్కారాలు. గవర్నమెంట్ మన తొలి ఆరు నెలల కాలంలోనే పల్లె పండుగ అనే కార్యక్రమం ద్వారా శంకుస్థాపనలు జూలై ఆగస్టు కార్యక్రమం ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ లో మొదలుపెట్టినటువంటి కార్యక్రమంలో దాదాపు ఇరవై ఐదు వేల గోకులాలు, నూరు కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఐదు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలను పల్లె పండుగ కింద తీసుకుని రావడం జరిగింది. మరి వాటిలో దాదాపు ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ కంప్లీషన్ అనేది కంప్లీట్ అయింది. కాబట్టి మరి ఆ కంప్లీట్ అన్నింటి కూడా ప్రజలకు ఆర్థిక అభివృద్ధిలో భాగంగా వారందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. మరి వారు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే కాన్సెప్ట్ తో మరి ఇప్పుడే మేడం గారిని సన్మానించడం జరుగుతోంది. తహసీల్దార్ గారు కూడా ఎంఆర్ఓ వచ్చారా? వచ్చిన వేదిక మీద రాస్తారని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వంలో పశువుల షెడ్లు అనేది దాదాపు నలభై ఐదు షెడ్లు అనేది మన విధంగా మన మంత్రివర్యులు రోడ్లు అయితేనేమి, తాగునీరు అయితేనేమి, అదేవిధంగా బోర్ షెడ్లు అయితేనేమి, అనేకమైనటువంటి మన కార్యక్రమాలు అతి తక్కువ కాలంలోనే అభివృద్ధికి మన మంత్రివర్యులు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా మనకు అక్కగారు గెలవడం అనేది మనకు శుభ సందర్భం. ఎందుకంటే అక్కకు అభివృద్ధి తెలుసు, అన్ని విధాల కష్టసుఖాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజు మన యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలు నడిపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
అతిథులుగా వచ్చేసినటువంటి మన మంత్రివర్యులు, మనం ఈరోజు పల్లె పండుగ అనేది చేసుకుంటున్నాము. ఈ ఆరు నెలల కాలంలోనే మన కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ మనము పేదలకు పెన్షన్లు అయితేనేమి, మరియు మహిళలకు సిలిండర్లు అయితేనేమి, అంతేకాకుండా మనము ప్రతి పంచాయతీలోనూ ఎక్కడ మనం ఎలక్షన్లో మనం హామీలు ఇచ్చామో అక్కడ సిమెంట్ రోడ్లు అయితేనేమి, దాంట్లో భాగంగానే రైతులకు రైతులకు కూడా మనము వారు కూడా ప్రోత్సాహం ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ మినీ గోకులం షెడ్లు అనేటివి మనం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ రోజు చేయడం జరుగుతుంది.
మన వాళ్ళందరూ మగవారు వచ్చేసి
కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం.
స్వామి గారి జయంతి నూట అరవై రెండవ జయంతి ఘనంగా జరుపుకున్నాం. ఆయన స్ఫూర్తితో అందరూ ముందుకు వెళ్ళాలని కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గోకులం షెడ్ ఏదైతే ఒక పక్క సంక్షేమం, ప్రజలకు ఒక పక్క సంక్షేమం ఇస్తూ ఒక పక్క పశువులు కూడా సంక్షేమంగా ఉండాలి, అవి కూడా ఆరోగ్యంగా ఉండాలనే గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల ఐదు వందల ఎనభై ఎనిమిది గోకులం షెడ్లు ఈరోజు పూర్తి చేశాం. అందుకు ఐదు వందల పద్నాలుగు కోట్ల నిధులు కూడా అయ్యాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన నియో మన జిల్లాలో పదమూడు వందల రెండు గోకులం షెడ్లు కట్టాం. సుమారుగా ముప్పై కోట్ల నిధులతో ఈ నిర్మాణం చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మన పెనుగొండ నియోజకవర్గంలో రెండు వందల తొమ్మిది గోకులం షెడ్లు, అదేవిధంగా ఐదు కోట్ల నిధులతో ఈ గోకులం షెడ్లు పూర్తి చేస్తాం. మరి గోరంట్ల మండలంలో సుమారుగా నలభై ఎనిమిది గోకులం షెడ్లు కూడా కట్టాం. అంటే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మొన్నటి రోజున పల్లె పండుగలో పల్లె పండుగలో సుమారుగా ప్రతి ఊరులోనూ రాష్ట్ర వ్యాప్తంగా సీసీ రోడ్లు వేసాం, డ్రైనేజ్ వేసాం. అదేవిధంగా పొలం పిలిచింది రైతులకు, రైతుల పక్షపాతి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతులు చాలా విధాలుగా ఇబ్బంది పడ్డారు. మరి రైతులకు ఏ పంట ఏ సమయంలో పెట్టాలి, ఏది పంట పెడితే దిగుబడి వస్తుంది, ఏ మందులు వాడితే పంట నాణ్యత పెరుగుతుంది, ఎక్కడ మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతోనే ఒక పక్క రైతన్నుల కోసం పొలం పిలిచింది, అదేవిధంగా పాడి పరిశ్రమల కోసం ఇలా గోకులం షెడ్లు అనేక విధాలుగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఒక పక్క పరిశ్రమలకు వస్తున్నాయి, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క పరిశ్రమలు, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క సంపద సృష్టించగల విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క నారా లోకేష్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధికి పరు పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది. అదే వి అదే విధంగా అదే విధంగా ఏదైతే గత ప్రభుత్వంలో రైతన్నులకు డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వలేదు, మరి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం ఇవ్వ ఇవ్వలేదన్న విషయం రైతన్నకు తెలుసు, స్ప్రింక్లర్లు ఇవ్వలేదు, నాణ్యతమైన గత ప్రభుత్వానికి తెలుసు. అందుకే ప్రజలు కూడా బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఏదైతే మేము మాట చెప్పామో ఆ మాట ప్రకారం స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రిప్పులు కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మోటార్లకు మీటర్లు రద్దు అన్న విషయాన్ని కూడా నా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. మరి ఒక పక్క అమరావతి పనులు మొదలై, ఒక పక్క పోలవరం పనులని గ్రామీణ స్థాయి నుంచి అభివృద్ధి పరుగులు పెడుతుంటే మరి మరి ఆ పదకొండు మందికి కనిపించటం లేదేమో.
కనిపించకుండా ఉన్నట్లుంది. మరి వాళ్ళ ఉనికి చాటుకునే కోసం శవ రాజకీయాలు చేస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎవరు ఐరన్ లెగ్గు చెప్పండి? ప్రజలందరూ ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఉన్నాము కాబట్టి మేము ఇంకా శ్రేయస్సుగా ఉన్నాము, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతున్నామన్న విషయాన్ని ప్రజలు సంపూర్ణంగా నమ్మే ఈరోజు మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారన్న విషయం కొంతమంది వైసీపీ నాయకులకు అర్థం కాక వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఇలాంటివి మాట్లాడుతున్నారన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి జరగరాని సంఘటన జరిగింది తిరుపతిలో. మరి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా నిర్లక్ష్య వైఖరి చూసాం, మనం చూసాం. ఎంతమంది చనిపోయారు. అన్నమయ్య డ్యాంలో ముప్పై మూడు మంది కొట్టకపోతే కూడా పట్టించుకోలేదు ఆనాటి సొంత జిల్లా, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా. విశాఖలో ఏం జరిగిందో తెలుసు, పాపికొండలో ఏం జరిగిందో తెలుసు. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ఎంతమంది కుటుంబాలు రోడ్డు పాలైపోయాయో తెలుసు, ఎంతమంది మరణించారో తెలుసు. మరి అది ఐదు సంవత్సరాలుగా గాల్లో తిరిగే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అకస్మాత్తుగా ఆరు నెలల నుంచే ప్రజల మీద ప్రేమ పుట్టుకురావడం ప్రజలందరికీ అర్థమైపోయింది. వాళ్ళ ఉనికి చాటుకునే కోసం ఇలాంటి చీప్ పాలిటిక్స్, శవ రాజకీయాలు చేస్తున్నారన్న విషయం అందరికీ అర్థమైంది. పెట్టుకోవట్లు నుంచి వెళ్ళా ఓ ఫోటో వేసే కదా. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరికీ అంతే, నలభై ఐదు నలభై ఐదు
పేపర్లు ఇవ్వకుండా చూసుకో.
నువ్వు నువ్వు ఎట్లా చెప్తే అట్లనా? ఏం తిరుపతి కింద అడిగాను, ఏముంది చాలా రోజులే వాకింగ్. కాంట్రాక్టర్ ఇక్కడ నిలబడ్డా.
మీరు అక్కడ పోండి ఇప్పుడు.
మేడం మేడం
మాదనాడన్న
మేడం ఇంకా కొంచెం ముందుకు రండి మేడం. మీరు
నా మీరు అక్కడే ఉండండి. మీరు
మీరు ఆడే ఉండి మీరు ఆడే ఉండి కొంచెం ముందుకు రండి.
తీయండి అబ్బా, ముందు పోండి, ఓ పది అడుగులు వేస్తాం పదండి, రాండి అన్నా, రాండి, ఎండకు చల్లగా ఉంది రాండి. రోలింగ్ కూడా చేసినారా? రోలింగ్ కాంట్రాక్ట్ కూడా బాగుంది లేదా ట్రైన్ దాకా? ఊర్లో వాళ్ళు హ్యాపీనా? ఏం సార్ ఊర్లో వాళ్ళు లోకల్ లేరే? లేదు, కొంచెం లేట్ అయింది అన్నకు, మధ్యలో ఫిక్స్ అయినారు. పాత రోడ్ లేదా మీ దగ్గర ఫోటోలు పెట్టండి బాబా. నాడు నేడు.
అమ్మ కొంచెం ఇలా.
ఆ క్రాస్ చూపించండి.
ట్రాక్టర్ వస్తుంది, అది కూడా ఓకేనా వ్యూ?